నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ సాయిల్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ల్యాండ్ వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ సాయిల్, పొలం మొత్తం ఇలాగే ఉంటుంది. అలాగే ఇది మొత్తం కూడా పదిహేడు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ పదిహేడు ఎకరాల వ్యవసాయ భూమికి వచ్చేసరికి మూడు బోర్లు, ట్రాన్స్ఫార్మరు, చుట్టూరు ఫెన్సింగు, పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్ మాదిరిగా ఉంటుంది. అలాగే ప్లెయిన్గా ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ఫైవ్ సిక్స్ ఫైవ్ నేషనల్ హైవేలో నుంచి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ట్వంటీ ఫీట్ మెటల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఇరవై లక్షలుగా చెబుతున్నారండి. ప్రైజ్ అయితే నెగోషియబుల్. ఇది కొనకనమిట్ల మండలం, ప్రకాశం, ఏపీలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఒంగోలు నుంచి అరవై కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి మూడు వందల కిలోమీటర్లు, ఒంగోలు నుంచి సిక్స్టీ, అలాగే గుంటూరు నుంచి వన్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉందండి. అంతేకాకుండా ఫ్యూచర్లో ఈ ల్యాండ్కి అయితే వెలుగొండ ప్రాజెక్టు ఆయకట్టు కిందకైతే ఈ ల్యాండ్ వస్తుందండి. పొలం అయితే ప్యూర్.